మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ తిరుపతి.
ஆ எத்தனை தில் எத்தனை தில்?
ఈ రోజు అయితే మనం కందుకూరు నుంచి కొండముడిసిపాలెం వెళ్తూ ఉంటే ఇక్కడ మానుగుంట మహీధర్ రెడ్డి గారి పార్టీ ఆఫీస్ ఎదురుగా ఒక అతను గొడుగేసుకుని కొత్త రకం ఫ్రూట్స్ అయితే అమ్ముతూ ఉన్నారు. అసలు ఆ ఫ్రూట్స్ ఏంటి, ఆ ఫ్రూట్ వల్ల బెనిఫిట్ ఏంటి, ఆ ఫ్రూట్ పేరు ఏంటి, అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అతని మాటలను అడిగి తెలుసుకున్నాం రండి. నమస్తే బ్రదర్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు,
என் பேர் ராம். நான் கேரளாலேருந்து వస్తుంది,
ఈ ఫ్రూట్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు,
చెన్నైலேருந்து వస్తుంది. తీసుకుంటాం చెన్నైலேருந்து.
ఏంటి ఫ్రూట్ పేరేంటి?
ఈ పేరు வந்து రంబుటాన్.
మమ్మూట,
రంబుటాన్ రంబుటాన్ రంబుటాన్.
రంబుటాన్. మీరే పండిస్తుంటారా?
వ్యాపారం.
ఎక్కడ? కేరళ పండిస్తుంటారా?
కేరళ పండు.
కేరళలో పండిస్తారా లేకపోతే మీరు మార్కెట్
இல்லை இல்லை, கேரளா வந்து மார்க்கெட்டுக்கு వచ్చింది. మార్కెట్లో நான் இங்கே తీసుకున్నాను. ఇది వ్యాపారం.
ఏ మార్కెట్కి వచ్చింది?
చెన్నై, కోయంబేడు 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 చెన్నై.
కోయంబత్తూర్, కోయం కోయంబేడ్ కోయంబేడ్ నుంచి మీరు ఎక్కడికి తీసుకొస్తారా?
ఇక్కడ వస్తాను.
మీరు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తుంటారు కదా, ప్రతి సంవత్సరం ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారా?
ఇక్కడ చేస్తాను, అంగింది ఇంగింది ఇక్కడ చేస్తాను.
ఏ సీజన్లో వస్తుంటాయి ఈ పండ్లు?
இது வந்து அதான் ஜூன் ஜூலை ஆகஸ்ட் அந்த சீசன்ல
ఈ ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ ఏంటి?
இதுதான் ஹார்ட்டுக்கு போகிற பிளட்டு அதை இன்க்ரீஸ் பண்ணுறதுக்கு, அப்புறம் விட்டமின் மினரல்ஸ், அப்புறம் இன்னும் நிறைய உண்டி.
అంటే మీరు ఎంత పెట్టుబడి పెట్టుంటారు వీటి మీద ఇన్వెస్ట్మెంట్?
இன்வெஸ்ட்மெண்ட்டா இதுக்கு ஒரு ஃபார்ட்டி தௌசண்ட் ஃபிஃப்டி தௌசண்ட் நம்ம இன்வெஸ்ட் பண்ணி வியாபாரம் చేస్తాం நாலு பேர்.
వచ్చేసాయా ఇన్వెస్ట్మెంట్ మొత్తం?
ஆ ஒரு ஒன் வீக் கால் பொங்கு கால்
ఏమన్నా లాభం ఏమన్నా కనబడుతుందా?
லாபம் தான். ஒரு நாளைக்கு ஒரு ஐநூறு அறநூறு ஃபைவ் ஹண்ட்ரட் சிக்ஸ் ஹண்ட்ரட் ஒரு நாளைக்கு.
ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు అక్కడికి?
ம்
ఎవ్రీ ఇయర్ ఎన్నిసార్లు వస్తుంటారు ఇక్కడ?
அதான் three month June July August அந்த மாதிரி அந்த சீசன்ல வச்சாங்க. பண்டு கேரளாலேருந்து மார்க்கெட் வந்து மார்க்கெட்ல இங்கே வச்சாங்க.
మీరు ఒక్కరేనా ఎవరైనా వస్తూ ఉన్నారా?
இல்லை பிரதர் நாலு பேர் வியாபாரம் చేస్తాం.
మీ బ్రదర్ ఎక్కడ అమ్ముతున్నారు?
இன்னும் கொஞ்சம் முன்னாடி இருக்கும். ஆ இன்னும் முன்னாடி.
వేరే రోడ్డా?
ஆ வேறு ரோட்ல.
ఇక్కడ కందుకూరులోనే?
ஆ Kandukuru.
మీ ఫ్యామిలీ అట్లా?
ஃபேமிலி வந்து சென்னை. அனி ஃபேமிலி சென்னை. ம்
ఈ ఫ్రూట్ మీరు మీరే పండిస్తున్నారా లేకపోతే
இல்லை இல்லை, ஓனர் ஓனர் நம்ம கூலி கூலிக்கு.
కూలీగా చేస్తున్నారా?
ம் ஆ ஓனர்.
మీ ఓనర్ ఇక్కడికి తీసుకొస్తుంటారు.
ம்
మీకేమన్నా ఎంత ఇస్తారు కూలీ మీకు?
அதான் ஒரு நாளைக்கு ஃபைவ் ஹண்ட்ரட். ఒకటి ఒకటి நாளைக்கு ஃபைவ் ஹண்ட்ரட்.
ఎట్లా కేజీ ఎట్లా రేటు?
இது கேஜி வந்து அரை கேஜி ரெண்டு வந்துடும், கேஜி தான் நாலு வந்துடும்.
రేట్ చాలా ఎక్కువగా ఉన్నట్టుంది
ஆமாம், சீசன் பண்ண ரேட்டு. கேரளாவில் வந்து மழை வெள்ளம், அதனால ரேட்டு இங்கே எப்போ வந்து தோட்டம்லாம் இது.
ఇక్కడ ఉండవు. Okay brother, thank you.
విన్నారు కదా, ఆ ఫ్రూట్ పేరు రంబూటాన్ అంట. ఇది కేరళలో పండుతుందంట. అసలు మన ఆంధ్రాలో అయితే అసలు పండదంట. అందుకే వాళ్ళు చెన్నై మార్కెట్ సప్లై చేయించుకొని చెన్నై నుంచి వాళ్ళు ఇక్కడ తీసుకొని వచ్చి అమ్ముతున్నారు. అది చాలా మంచిదంట ఆరోగ్యానికి, హెల్త్కి మంచిదంట, మళ్ళా హార్ట్కి మంచిదంట, బ్లడ్ ఎక్కువగా సప్లై అవుతుందంట దానివల్ల. అందుకని ప్రతి ఒక్కరూ ఆ ఫ్రూట్ కొనుక్కొని తినాల్సిందిగా కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్రతో మీ తిరుపతి.